హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటూ welcome back to our channel me Aruna's kitchen channel temple vlogs. శ్రీకృష్ణుడు అష్టమి రోజు జన్మించాడని సందర్భాన్ని పురస్కరించుకొని కృష్ణాష్టమి జరుపుకుంటామనే విషయం అందరికీ తెలిసిందే. మన పాలకొండ పట్నంలో నక్కలపేట సకల దేవతాలయంలో కొలువు తీరిన శ్రీ రాధాకృష్ణులు మందిరంలో పల్లా కొండబాబు గారు మరియు ఆలయ ప్రధాన అర్చకులు పరి శరతబాబు గారు ఆధ్వర్యంలో పదహారవ తేదీన శనివారం శ్రీకృష్ణ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అర్చకులు పరి శరతబాబు గారు శ్రీకృష్ణుని దివి నుంచి భువికి దిగి వచ్చినట్టుగా చూడముచ్చటగా అలంకరించారు. అనంతరం వేద మంత్రాలతో ఉదయం పూజలు ఎంతో చక్కగా నిర్వహించారు. కృష్ణం వందే జగద్గురు. ఆ కృష్ణ పరమాత్ముని ప్రత్యక్షంగా దర్శించుకోండి.
హస్తోపాదౌ ప్రక్షాళయామి ముఖవాసన మంగళం కోసలేంద్రాయ సార్వభౌమాయ మంగళం మూర్తయ వంశాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ గోవింద రాధారమణ గోవింద గోవింద సీతారమణ గోవింద హనుమత్ సేవిత గోవింద నారాయణ పరో బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణాఘోష సన్నిభం తస్యాం తే సుసర్గం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం నీరతో యదమధ్యస్థార్వి తస్యాసి సతివః సహరస్యాంధ్ర స్వాక్షరః పరమస్వరాఘ తస్మాత్ కారుణ్య.
ఫ్రెండ్స్, ఆ కృష్ణ పరమాత్ముని దర్శించుకున్నారా? వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కృష్ణం వందే జగద్గురు.